హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఆలూ సమోసా అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తున్నాను. ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అంత సింపుల్గా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మరి ఇంత ఈజీ టేస్టీ సమోసాని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి, మీ రుచికి తగినంతగా వేసుకోండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వామును చేతిలోకి తీసుకొని బాగా ఈ విధంగా నలిచి వేసుకోండి. ఈ విధంగా బాగా నలుచుకున్నారంటే మనకి సమోసా టేస్ట్ కానీ ఫ్లేవర్ రెండు బాగుంటాయండి. వాముని ఈ విధంగా నలిచి వేస్తే ఈ విధంగా వామును నలిచి పిండిలోకి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ విధంగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకుంటేనే మనకి క్రిస్పీగా వస్తుందండి పైన లేయరు. అందుకని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పిండిలో ఆయిల్ బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోండి. ఉండలేమి లేకుండా పిండిలో ఆయిల్ బాగా కలిసిపోవాలండి. ఇప్పుడు కొద్దిగా చేతితోని పిండి తీసుకొని ఇలా ముద్దలా కడితే ముద్ద అవ్వాలన్నమాట. ఈ విధంగా వస్తే మనకి పైన లేయర్ క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలుపుకోవాలండి. వాటర్ ఒకేసారి ఎక్కువగా వేసుకోవద్దు, చూసుకుంటూ వేసుకోండి. చూడండి, ఈ విధంగా చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలుపుకోండి. పిండిని బాగా ఈ విధంగా ప్రెషర్ ఇస్తూ కలుపుకోండి. చూడండి, పిండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఇంత సాఫ్ట్గా కలుపుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా కలుపుకొని దీనిపైన హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని పిండి మొత్తానికి బాగా కలుపుకోండి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్నామంటే పిండి తడి ఆరిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా బాగా అప్లై చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి దీన్ని పది నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. ఈ పది నిమిషాల్లో మనం స్టఫింగ్ కోసము ఆలు కర్రీని తయారు చేసుకోవాలండి. చాలా సింపుల్గా ఉంటుంది అది కూడా. దానికోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి మీడియం సైజ్ ఉల్లిగడ్డని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకోండి. వాటర్ని వేసుకున్నారంటే మనకి మసాలాలు మాడిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు వాటర్ వేసుకొని కలుపుకొని దీన్ని పది నుంచి ఇరవై సెకండ్లు దీన్ని ఫ్రై చేసుకోండి. ఒక ఇరవై సెకండ్లు ఇది ఫ్రై అయితే సరిపోతుందండి.
చూడండి, నేను ఇప్పుడు ఇరవై సెకండ్ల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మసాలాలన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకొని కలుపుకోండి. తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజు బంగాళదుంపల్ని ఉడికించుకొని పొట్టు తీసుకొని మెత్తగా మ్యాష్ చేసుకున్న ఆ బంగాళదుంపల్ని ఇందులోకి వేసుకోండి. ఇందులోకి మీకు కావాలంటే పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చండి. మనం మసాలా దోశకి ఆలు కర్రీ ఏ విధంగా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకుంటూ చేసుకోండి. బంగాళదుంప ఉండలేమి లేకుండా అంతా కలిసిపోవాలి. ఈ విధంగా ఈ విధంగా దీన్ని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇది రెండు నిమిషాలు ఫ్రై అయిపోతే సరిపోతుందండి. ఇది రెండు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లోకి కొద్దిగా కొత్తిమీరని చల్లుకున్నారంటే మన స్టఫింగ్ కోసం ఆలు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ ఆలు కర్రీని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మన పిండి కూడా బాగా నానిపోయింది చూడండి. ఈ పది నిమిషాలలో ఈ పిండిని మరొకసారి ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకోండి. పిండి అనేది చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దని ఈ విధంగా తీసుకొని చేతిలోకి తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ ప్రెజర్ ఇస్తూ చేశారంటే మీకు సమోసా అనేది కొంచెం లేయర్ లాగా క్రిస్పీగా వస్తుందండి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి. ఈ విధంగా కొంచెం ఫోల్డ్ చేస్తూ దానిపైన ఇలా ప్రెజర్ ఇస్తూ చేశారంటే మీకు సమోసా చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా చేసుకొని దీన్ని రౌండ్ బాల్ లాగా చేసుకోండి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ రౌండ్ బాల్ లాగా చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను అన్ని బాల్స్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం అప్లై చేసుకోవడానికి క్రీమ్ తయారు చేసుకుంటున్నామండి. దానికోసం ఒక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఈ విధంగా లూజ్గా పిండిని కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకున్నారంటే మనకి క్రీమ్గా సమోసాను చేసేటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని కొద్దిగా పొడిపిండి వేసుకొని మనం ఆల్రెడీ పిండి బాల్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని పెట్టుకొని ఈ విధంగా పూరీలాగా చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పూరీలాగా చేసుకోండి. ఫస్ట్ రౌండ్గా చేసుకోండి, దాని తర్వాత దీన్ని ఓవెల్ షేప్లోకి చేసుకోండి. రౌండ్గా చేసుకున్న తర్వాత ఇలా పైకి కిందికి ఇలా ఒక రెండు మూడు సార్లు అన్నారంటే మీకు ఇది ఓవెల్ షేప్లో వస్తుందండి. ఈ విధంగా ఓవెల్ షేప్లో చేసుకుంటే మనకి సమోసా చేయడం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ అంతా ఆలు కర్రీని పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఆల్రెడీ మైదా పిండి పేస్ట్ని తయారు చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా అటువైపు ఇటువైపు రెండు కార్నర్స్కి అప్లై చేసుకోండి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీని ఒకవైపు కార్నర్ని ఈ విధంగా మెల్లగా తీసుకొని ఆలు కర్రీ పైకి పెట్టుకోండి. ఇప్పుడు ఆపోజిట్ సైడ్ ఉంది కదా, ఇంకో సైడ్ని కూడా ఈ విధంగా దానిపైనకి పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోండి. ఇప్పుడు మనం మైదా పేస్ట్ని అప్లై చేసుకున్న సైడ్ ఉంది కదా, దాన్ని మెల్లగా ఆ ఫోల్డింగ్ పైకి పెట్టుకోండి. పెట్టుకొని లైట్గా ఇలా ఒత్తుకోండి. ఇలా చేసి ఇప్పుడు మిగతా ఆపోజిట్ కార్నర్ ఉంది కదా, దాన్ని ఏం చేయాలంటే దీన్ని మొత్తాన్ని ఒకసారి రివర్స్ చేసుకొని దానిపైన కొంచెం మైదా పేస్ట్ని ఈ విధంగా అప్లై చేసుకొని దాన్ని ఆలు కర్రీ పైకి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి. చాలా సింపుల్ అండి, ఇది ఏమీ లేదు. చాలా సింపుల్గా రెండు కార్నర్స్ని ఒక సైడు, ఇంకో రెండు కార్నర్స్కి ఆపోజిట్ సైడ్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఒకసారి చేశారంటే మీకే ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం మైదా పేస్ట్ అప్లై చేసుకొని పెట్టుకున్నారంటే మనకి చాలా గట్టిగా అతుక్కుంటుంది, ఊడిపోకుండా ఉంటుంది మనకి లేయర్స్. ఇదే విధంగా మిగతా పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఫస్ట్ దీన్ని రౌండ్గా చేసుకోండి, పల్చగా రౌండ్గా చేసుకొని దాని తర్వాత దీన్ని ఓవెల్ షేప్లో చేసుకోండి ఈ చపాతీని. ఈ విధంగా ఓవెల్ షేప్లో చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన ఏం చేయాలంటే మనం సేమ్ కొద్దిగా ఆలు కర్రీని స్టఫింగ్ లాగా పెట్టుకోండి. వన్ టేబుల్ స్పూన్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కర్రీని దీనిపైన పెట్టుకొని దీనిపైన అటు ఇటుగా మనం ఆల్రెడీ మైదా పేస్ట్ని రెడీ చేసుకున్నాం కదా, అటు ఇటు ఈ విధంగా అప్లై చేసుకోండి. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత మనం మైదా పేస్ట్ అప్లై చేయని కార్నర్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా ఆలు కర్రీ పైకి ఫోల్డ్ చేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో దానికి ఆపోజిట్ ఉన్న కార్నర్ని కూడా దాన్ని ఆ ఫోల్డింగ్ పైనకి పెట్టుకోండి. పెట్టుకొని లైట్గా ఇలా ఒత్తండి. ఇప్పుడు మనం మైదా పేస్ట్ అప్లై చేసుకున్న కార్నర్ని ఆ ఫోల్డింగ్ పైకే పెట్టుకోండి. పెట్టుకొని లైట్గా ఇలా ప్రెస్ చేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని రివర్స్ చేసుకొని మిగతా కార్నర్ ఉంది కదా, దానిపైన కొద్దిగా మైదా పేస్ట్ని అప్లై చేసుకొని దాన్ని ఆ సమోసా పైకి పెట్టుకోండి. ఈ విధంగా రెండింటిని ఆపోజిట్ సైడ్స్ పెట్టుకోవాలండి. దీన్ని చాలా సింపుల్గా ఉంటుంది. అంతే, మన సమోసా రెడీ అయిపోయింది. ఇదే విధంగా మొత్తం సమోసాలను చేసి పెట్టుకోండి. ఇక నేను అన్ని సమోసాలను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది మంచిగా వేడైన తర్వాత ఆయిల్లోకి సరిపోయినన్ని సమోసాలు వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, అప్పుడే మనకి మంచిగా ఫ్రై అవుతాయండి. ఒకవైపు కాలాక మరోవైపు ఇలా టర్న్ చేసుకుంటూ మంచి రెడ్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాలడానికి కొద్దిగా టైం ఎక్కువే పడుతుందండి, పది నుంచి పదిహేను నిమిషాలు పడుతుంది. కానీ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మిగతా మనం సమోసాలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఆయిల్లోకి వేసుకోండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని కూడా మంచి రంగు వచ్చేంత వరకు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇంకోవైపు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటే మన సమోసాలు రెడీ అయిపోతాయండి. చాలా సింపుల్గా ఉంది కదా, చాలామందికి సమోసా చేయడం రాదు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఈ మెథడ్లో మీకు డెఫినెట్గా బయట కొన్న సమోసా టేస్టే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీ మెథడ్ ఇది మనం సమోసాను ప్రిపేర్ చేసుకోవడం. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మరి సమోసాలు అంటే పచ్చిమిర్చి ఉండాలి కదా, దానికోసం ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా ఆయిల్లోకి ఫ్రై చేసుకొని తీసుకోండి. పచ్చిమిర్చి ఉంటేనే మంచిగా సమోసా చాలా బాగుంటుంది, మధ్యలో నంచుకొని తింటే. చూడండి, మన సమోసాలన్నీ రెడీ అయిపోయినాయి. ఈ రంజాన్కి ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా తొందరగా అయిపోతాయి, అందరూ ఈజీగా చేయగలుగుతారండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.